నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు.
నమస్తే అండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి 2024లో సంవత్సరాంతం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారికి మనం గమనించినట్లయితే వారి యొక్క గ్రహస్థితి మనం ముందుగా చూడాలన్నమాట. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి రాహుకేతువులు ఇద్దరు, రాహు వచ్చేటప్పటికి మీనంలో కొనసాగుతున్నాడు, అలాగే కేతు వచ్చేటప్పటికి కన్యలోకి వచ్చాడు అనమాట. సో పంచమంలో వచ్చేటప్పటికి రాహువు, అలాగే లాభస్థానంలోకి వచ్చేటప్పటికి కేతువు. కేతువు చాలా మంచి స్థానంలోకి వచ్చాడు అనమాట. లాభస్థానంలోకి వచ్చినటువంటి కేతువు వచ్చేటప్పటికి యోగకారకుడు. అలాగే ఈ యొక్క రాశి వారికి షష్టమంలో గురువు యొక్క బలం అనేది లేదు. 2024 మే తర్వాత గురువు సప్తమంలోకి వస్తాడనమాట. మంచి యోగకారకమైనటువంటి స్థితిలోకి రాగలుగుతున్నాడు. ఈ యొక్క మంచి స్థితిలోకి వచ్చినటువంటి ఈ యొక్క గురువు వచ్చేటప్పటికి పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. మరియు అలాగే మనం చూసినట్లయితే ఈ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి మంచి యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. సప్తమంలోకి అంటే ఇప్పుడున్నటువంటి స్థితిలో ఏదైతే ఉన్నాడో షష్టమంలో ఉన్నప్పుడు తన యొక్క దృష్టి అనేది ఒక విధంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే సప్తమంలోకి వస్తాడో సప్తమం నుంచి తను చూసేటువంటి లాభస్థానాన్ని చూస్తాడు అన్నమాట. లాభస్థానాన్ని చూస్తాడు. అలాగే అక్కడి నుంచి వచ్చేటప్పటికి తను చూసే ఇంకో దృష్టి వచ్చేటప్పటికి భాగ్యస్థానాన్ని చూస్తాడు అన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి కాలంగా కూడా గోచరిస్తున్నది అన్నమాట. ముఖ్యంగా వచ్చేటప్పటికి తన యొక్క దృష్టి ఈ యొక్క రాశి మీద కూడా ఉంటుందన్నమాట. అంటే ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది వీరు పొందటం అనేది జరుగుతుంది. వైవాహిక జీవితంలోకి అడుగు పెట్టాలని చెప్పి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి వైవాహిక జీవితంలో అడుగు పెట్టడానికి అయితే ఒక మంచి సమయం అన్నమాట. 2024 మే వరకు వచ్చేటప్పటికి కొంచెం అనుకూలంగా ఉండదు వీరికి, రాశి వారికి. 2024 మే తర్వాత అనుకూలంగా ఉంటుందన్నమాట. 2024 మే తర్వాత ఎటువంటి అనుకూలత అనేది వైవాహిక జీవితం అనేది జరగటం, కుటుంబ అభివృద్ధి అనేది పొందుతారన్నమాట వీరు. ఎందుకంటే ఈ రాశి వారికి భాతృ సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్స్లో అనుకూలత, ధైర్యంతో వీరు ఏదైనా చేయాలి అంటే వ్యాపారం కానీ ఏదైనా మొదలు పెట్టాలి అని చెప్పి వీరు తీసుకునే నిర్ణయాల్లో విజయాన్ని వీరు పొందగలుగుతారు. ఎందుకంటే తృతీయంలో ఎప్పుడైతే గురువు యొక్క దృష్టి ఉంటుందో వీరు తీసుకునే కొన్ని కొన్ని నిర్ణయాలకి కుటుంబంలో ఐక్యత కూడా తోడవుతుంది అన్నమాట. మరి వాటితో పాటు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి తన యొక్క దృష్టి అంటే గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే అంటే రాజ్యస్థానం మీద ఉంటుందన్నమాట. అలాగే ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలత అనేది వీరు పొందటం అనేది జరుగుతుంది. మంచి అనుకూలమైనటువంటి గురువు యొక్క గ్రహస్థితి అన్నమాట. ఇది విద్యార్థులకి కూడా కొంచెం అనుకూలించే విధంగా ఉంటుంది. కొత్తగా వివాహం చేసుకోవాలనుకున్న వారికి కూడా అనుకూలతగా ఉంటుంది. ఆరోగ్యంలో అనుకూలత పొందటం అనేది జరుగుతుంది అన్నమాట.
మరియు ఇక రాశి వారికి వచ్చేటప్పటికి మిగతా గ్రహాలు మనం కరెక్ట్గా గమనించినట్లయితే కేతువు మంచి స్థానంలో ఉన్నప్పుడు కేతువు యొక్క అనుకూలత అనేది ఎలా ఉంటుంది అంటే వ్యాపార సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలించే విధంగా ఉంటుందన్నమాట. కాకపోతే ఇక రాశి వారికి వచ్చేటప్పటికి పంచమంలో వచ్చేటప్పటికి రాహు సంచారం ఉంది. పంచమంలో రాహు సంచారం ఉన్నప్పుడు ఏమవుతుంది, ధన నష్టానికి గల కారకంగా తయారవుతుంది అన్నమాట. అధికమైనటువంటి ధన నష్టానికి గల కారకంగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ముందుకు డబ్బులు ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనటువంటి సూచనగా కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి చతుర్థంలో అర్ధాష్టమ శని దోషం అనేది కొనసాగుతుంది. అంటే నాలుగో ఇంట్లో వచ్చేటప్పటికి శని ఉన్నాడు అన్నమాట. శని నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు వచ్చేటప్పటికి గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లోనూ మరియు అలాగే తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ కొంత ప్రతికూలత అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్రతికూలత ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కానీ గురువు యొక్క బలం ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో శని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా కనపడదు అన్నమాట. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ యొక్క రాశి వారి మీద రెండు ప్రభావాలు రాబోతున్నాయి. ఒకటే రాశి మీద రెండు ప్రభావాలు అన్నమాట. అంటే ఒకటి వచ్చేటప్పటికి శని అర్ధ దృష్టి అంటారన్నమాట. శని అర్ధ దృష్టి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారి మీదే ఉంది. అలాగే గురువు యొక్క శుభ దృష్టి కూడా వృశ్చిక రాశి వారి మీద ఉందన్నమాట. అంటే ఒక పాపగ్రహం యొక్క దృష్టి, ఒక శుభగ్రహం యొక్క దృష్టి, రెండు దృష్టిలు కలిసినప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం నెగిటివ్ జరిగినప్పటికీ పాజిటివే ఎక్కువ జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు దేని ఫలితం ఎక్కువగా ఉంటుంది? ప్రతి మనిషిలో జీవితంలో పాపాలు పుణ్యాలు రెండు ఉన్నట్లుగా ఒకే మనిషి మీద రెండు ప్రభావాలు ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి ఇది ఒక మంచి యోగకారకమైనటువంటి స్థితి అన్నమాట. కాకపోతే ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ సెల్ఫ్ డ్రైవింగ్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ స్పెక్యులేషన్స్ లేకుండా ఉంటే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి అంతగా యోగించవు అన్నమాట ఈ యొక్క రాశి వారికి. పౌల్ట్రీ రంగంలో కానీ, ఫిషరీస్లో కానీ, లేకుండా ఉంటే పాడి పరిశ్రమల్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పనికొస్తాయి. అలాగే గురువు యొక్క శుభదృష్టి ఉన్నందువల్ల వ్యవసాయ రంగ ఉత్పత్తులు వ్యవసాయ రంగంలోనూ ఇన్వెస్ట్మెంట్ చేసేవారు పనికొస్తారన్నమాట. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులకు వచ్చేటప్పటికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా కూడా ఉంటుందన్నమాట. మనం చూసినట్లయితే ఇక్కడ వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమం మీద అలాగే రాశి మీద కూడా దీని యొక్క ప్రభావం ఉందన్నమాట. అర్ధదృష్టి కలిగినప్పుడు ఓరి రాశి మీదే కాకుండా షష్టమం మీద కూడా ఉందన్నమాట. అంటే ఇక్కడ శత్రుస్థానం మీద, అంటే కరెక్ట్గా చెప్పాలంటే మేషరాశి మీద అర్ధదృష్టితో ప్రభావం ఉన్నప్పుడు శత్రుస్థానం మీద శని యొక్క ప్రభావం అనేది అనుకూలమైనటువంటి ప్రభావంగానే చెప్పడం జరుగుతుంది అన్నమాట. శత్రు సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య రీత్యా కూడా ఇది అనుకూలించే విధంగా కూడా ఉంటుంది అన్నమాట.
మేషరాశి వారి ఈ యొక్క రాశి వారి మేషరాశి మీద ఎక్కువ ప్రభావం ఉన్నప్పుడు ఏమవుతుందంటే మేషరాశి మీదకి ఎప్పుడైతే శని యొక్క దృష్టి ఉన్నప్పుడు వృశ్చిక రాశి వారికి మీదకి వచ్చేటప్పటికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే శత్రుస్థానం అవుతుంది కాబట్టి పాప దృష్టితో చూసినప్పటికీ ఇది అనుకూలించే విధంగానే ఉంటుంది. ఎందుకంటే శత్రుస్థానం కాబట్టి అది ఓవరాల్గా వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయన్నమాట. వృత్తి వ్యాపార రీత్యా కూడా మంచి అనుకూలంగా ఉండబోతుంది. 2023 కన్నా 2024 అనేది చాలా రకాలుగా వీరికి బెటర్ అన్నమాట. 2023లో వీరు అనిపించినటువంటి కొద్ది కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాల నుంచి వీరికి ప్రేమతో కూడుకున్నటువంటి జీవితం అనేది ఉంటుందన్నమాట. మరి అంటే జీవితంలో ఒక ప్రేమ అనేది ఉంటుందన్నమాట. అంటే వైవాహిక జీవితంలోనూ ప్రేమ ఉంటుంది, అలాగే జీవితంలో వివాహం జరగటం అనేది జరుగుతుంది. ఎందుకంటే వివాహం జరగడానికి ఇదే బెస్ట్ టైం అన్నమాట వృశ్చిక రాశి వారికి. 2024 మే తర్వాతే వారికి వివాహం జరగాలి. శుభగ్రహం ఎప్పుడైతే సప్తమంలో ఉంటుందో ఆ టైంలోనే వివాహం చేసుకోమని చెప్పి శాస్త్రం చెప్తుంది. వారికి మంచి అనుకూలమైనటువంటి టైము 2024 మే తర్వాత సంవత్సరం రోజులు వీరికి వివాహం జరుగుతుంది. జీవితంలో కొత్తగా ఒకరితో పరిచయం ఏర్పడటం, కొత్తగా వీరి జీవితంలో ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు అనేవి అనుకూలంగా మారటం అనేది, మానసిక దగ్గరగా జరగటం అనేది జరుగుతుందన్నమాట. ప్రేమ ఇన్ని రోజులు ఎదుర్కొంటున్నటువంటి వారికి కొత్తగా వారి జీవితంలోకి ఒక అనుకూలమైనటువంటి స్థితిగా కూడా మనం చెప్పచ్చు అన్నమాట. మరియు మిగతా విషయాల గురించి మనం మాట్లాడినట్లయితే ఇందాక చెప్పినట్టుగా ఎవరైతే ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి పొందుతారన్నమాట. అలాగే పుస్తకారంగ ముద్రణ కానీ, పుస్తక రంగంలో రచనలు చేసే వారికి కానీ, మరియు రచయితలు కానీ, మరియు అలాగే విద్యార్థులకు కానీ అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు. గురువు యొక్క శుభదృష్టి అనేది కొంచెం అనుకూలించే విధంగానే ఉంటుందన్నమాట. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, లేకుంటే గ్రూప్స్ సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఔత్సాహికులు ఎవరైతే ఉంటారో వారికి కూడా అనుకూలమైనటువంటి కాలంగానే ఉంటుందన్నమాట. ముఖ్యంగా గురువు యొక్క శుభదృష్టితో పోయిన సంవత్సరం కన్నా వారు ఈ సంవత్సరం బాగా రాణించగలుగుతారు. పోయిన సంవత్సరం అంత అనుకూలంగా లేదు, 2023లో అంత అనుకూలంగా లేదన్నమాట. అండ్ ఈ సంవత్సరమే ఏప్రిల్ తర్వాత వీరు పోటీ పరీక్షల్లో గ్యారంటీకి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుందన్నమాట. మిగతా విషయాల్లో మనం గమనించినట్లయితే పౌరహితులు కానీ, లేకుంటే మత ప్రబోధకులు కానీ, సంఘ సంస్కర్తలు కానీ ఎవరైతే ఉన్నారో, సొసైటీ పబ్లిక్ రిఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా వచ్చేటప్పటికి ఏప్రిల్ నుంచి అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా బిజినెస్ చేయాలి అని ఎవరైతే ప్రయత్నాలు కొత్తగా ఆరంభించాలనుకుంటున్నారో వారికి వచ్చేటప్పటికి గోల్డ్ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ మరియు అలంకార సామాగ్రి బిజినెస్లో వారికి అనుకూలంగా ఉంటుంది.
వస్త్ర రంగంలో పరిశ్రమ అనేది మళ్ళీ 3 పువ్వుల 6 కాయలుగా వర్ధిల్లుతుందన్నమాట. మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి గురువు రావటం వల్ల వస్త్ర రంగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. గృహ రంగం, రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో మరియు అలాగే ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేసేటటువంటి వారు, మరి ఫార్మాస్యూటికల్ షాప్స్లో పనిచేసేటువంటి వారు, వాటి యొక్క ఓనర్స్, ఫార్మాస్యూటికల్ రంగం కంపెనీ ఉత్పాదక రంగంలో పనిచేసేటువంటి వారు, వారి మీద ఆధారపడేటువంటి వారు ఎవరైతే ఉంటారో అంటే తత్సంబంధితమైనటువంటి సంస్థల్లో పనిచేసేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. 2024 మే తర్వాత వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారన్నమాట.
అలాగే వ్యవసాయ రంగాల వారికి ఎలా ఉంది అనేసి అని అంటారు. మరి
వ్యవసాయ రంగాలు, వ్యవసాయ తత్సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు కానీ లేకపోతే వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి అన్నమాట. కానీ గురువు యొక్క శుభదృష్టి అనేది కొంచెం అనుకూలంగా కూడా ఉండే విధంగా ఉంటుంది. వీరు కొద్దిగా అంటే ఎలా ఉంటుందంటే వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ ధనక్షయానికి గల కారకుడు వచ్చేటప్పటికి రాహు అన్నమాట. రాహు సరైన స్థానంలో లేనందువల్ల కొంచెం కష్టం ఉంటుంది. కాకపోతే కేతువు మంచి స్థానంలో ఉన్నందువల్ల కొన్ని కొన్ని పంటలు అనేవి లాభిస్తాయి అన్నమాట. పొగాకు లాంటి పంటలు ఏవైతే ఉంటాయో అవనేవి లాభించే విధంగా ఉంటాయి. కొన్ని పంటలు అనేవి అంతగా లాభించవు అన్నమాట. సో ఏ పంటలు ఎక్కువ సంవత్సరం లాభిస్తాయని చెప్పి పంచాంగంలో కూడా రాయటం జరుగుతుంది. ఆ యొక్క పంటల మీదనే ఎక్కువ దృష్టి పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఇయర్ 2024లో వచ్చేటప్పటికి చిరుధాన్యాలకి ఎక్కువగా డిమాండ్ అనేది ఉంటుంది కాబట్టి వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం అనేది ముఖ్యం అన్నమాట. అలాగే మనం మిగతా విషయాలు చూసినట్లయితే ఇక రెడీమేడ్ షాప్స్ వాళ్ళు కానీ, రెడీమేడ్ వస్త్ర దుకాణాల వారికి కానీ, లేకపోతే ఉంటే వాటి యొక్క యజమానులు కానీ, వాటిలో పనిచేసే వారికి కానీ, వీరందరికీ కూడా చెప్పాలంటే తోపుడు బళ్ళు వాళ్ళు కానీ, లేకపోతే చిరు వ్యాపారాలు చేసేవారు కానీ, వీరందరికీ కూడా 2024 మే తర్వాత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అన్నమాట.
మరి ఈ రాశి వారిలో గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఈ యొక్క సంవత్సరం వచ్చేటప్పటికి వీరికి అనుకూలమైనటువంటి కాలం ఉందన్నమాట. అంటే కాకపోతే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క శుభదృష్టి వల్ల గృహయోగం అనేది వీరు పొందడం అనేది జరుగుతుంది. కాకపోతే డ్రైవింగ్ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చతుర్థంలో సంచరిస్తున్నటువంటి శని వచ్చేటప్పటికి యాక్సిడెంట్స్ ఇలాంటి ఇష్యూస్కి గల కారకుడు అవుతాడు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన.
మరి ఈ రాశి వారికి మంచి జరగాలి అంటే మీరు ఏమైనా సూచనలు ఇవ్వదలిచారా?
వృశ్చిక రాశి వారికి మనం చెప్పాలంటే 2023 కన్నా 2024 అనేది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి పంచమంలో ఉన్నటువంటి రాహు వచ్చేటప్పటికి అంత యోగకారకుడు కాదు. కాకపోతే కేతువు చాలా మంచి యోగాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. కేతువు కొన్ని కొన్ని స్థానాల్లో వచ్చేటప్పటికి యోగిస్తాడు. అదే లాభస్థానం అనేది చాలా యోగకారకం అన్నమాట. గురువు కూడా వచ్చేటప్పటికి సప్తమంలో వస్తున్నప్పుడు మంచి యోగాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఈ రెండు స్థానాలు చాలా బలంగా ఉన్నాయన్నమాట. గురువు యొక్క శుభదృష్టి వల్ల వీరికి కొన్ని కొన్ని విషయాల్లో అనుకూలంగా కూడా ఉంటుంది. ఆరోగ్యంలో అనుకూలత అనేది ఉంటుంది.
ఆరోగ్యంతో పాటు వీరికి ఇంకా మిగతా విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా వ్యాపార సంబంధితమైన విషయాల్లో కూడా గురువు యొక్క శుభదృష్టి, అంటే గురువు యొక్క శుభదృష్టి కేతువు మీద ఉందన్నమాట. కేతువు కూడా యోగకారకుడు కాబట్టి వీరికి లాభస్థానంలో ఉన్నటువంటి కేతువు చాలా యోగకారకుడు కాబట్టి వ్యాపారంలో కూడా అనుకూలతని ఇవ్వగలుగుతాడు అన్నమాట. అలాగే గురువు తన యొక్క స్థానం నుంచి ఇంకోటి చూడగలిగినటువంటి స్థానం వచ్చేటప్పటికి వీరికి రాశి వారికి భాగ్యస్థానం అన్నమాట. అంటే ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. సో ధన సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలతను ఇవ్వగలుగుతాడు. అలాగే లాభాన్ని కూడా చేకూర్చేటువంటి స్థానంలో ఉన్నాడన్నమాట.
మరి ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటి తెలియజేస్తారా?
ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి రాహు సరైన స్థానంలో లేనందువల్ల ముఖ్యంగా వచ్చేటప్పటికి వీరు దానికి పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. దుర్గాదేవిని ఆరాధించడం వల్ల వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే వీరికి శని అర్ధాష్టమ శని దోషం ఉన్న వల్ల వీరికి వచ్చేటప్పటికి ముఖ్యంగా అర్ధాష్టమ దోషం ఉన్నందువలన వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేయటం అనేది చాలా ముఖ్యం అన్నమాట.
అలాగే గురువుగారు, అంటే వృశ్చిక రాశి వారికి 2024లో ఎలా ఉండబోతుంది, వారు వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలనేసి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.